jai bharat. నేను మీ Krishna Chaitanya, Rajamahendravaram city M L A అభ్యర్థిని. రాజమహేంద్రవరం ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. ప్రభుత్వాలు ఏ అయితే కొన్ని సంస్థల్ని అభివృద్ధి కోసం అని చెప్పి ఏర్పాటు చేస్తాయో వాటిల్లో జరిగిన ఖర్చులు ఏంటనేది కూడా ప్రజలకు చెప్పాలి. అందులో భాగంగానే ఉదాహరణకు మనం తీసుకుంటే రుడా ఉంది మనకి, రాజమహేంద్రవరం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ. ఈ రాజమహేంద్రవరం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో ఏవైతే నిధులు వచ్చాయో ఆ నిధుల వివరాలు తెలియజేయమని ఆర్టీఐ ద్వారా అడిగినప్పటికీ నేటికి ఐదు నెలలైనా ఆర్టీఐ ద్వారా అడిగినప్పటికీ కూడా సమాచారాన్ని రుడా వారు ఇవ్వడం జరగలేదు. ఎందుకని ప్రజల పన్నుల డబ్బులతో ఏర్పాటు చేసుకున్న సంస్థలు ప్రజలు అడిగితే లెక్క చెప్పరు? కేవలం మీ అలంకరణ కోసం మాత్రమే ఇటువంటి సంస్థలు కానీ ఏర్పడుతున్నాయి తప్ప ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. ఇది నేను పూర్తిగా నమ్ముతున్న విషయం. ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. ఏమన్నా ఒరిగింది ఉంటే ప్రజలకి దయచేసి రుడా సంస్థ వాళ్ళు బయట పెట్టాలి. అందుకనే jai bharath national party నుంచి మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ప్రతి నియోజకవర్గానికి ఏటా వంద కోట్ల రూపాయలు ఇస్తాం అభివృద్ధి కోసం. ఈ వంద కోట్ల రూపాయలని ఎలా ఖర్చు చేశామో ఇది ఆడిట్ జరిగేటప్పుడు ప్రజల్లో నుంచి కొంతమంది విద్యావంతుల్ని తీసుకొచ్చి ఈ ఆడిట్లో భాగస్వాములు చేస్తాం. ఈ లెక్కలు రాసేటప్పుడు ప్రజల్లో నుంచి కొంతమంది విద్యావంతుల్ని తీసుకొచ్చి వాళ్ళని భాగస్వాములు చేసి ప్రతిదీ లెక్క చూపించి తర్వాత మేము ఆడిట్ రిపోర్ట్ ప్రజలకి రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఏదైతే ప్రజల సొమ్ములతో ప్రజల పన్నుల డబ్బులతో ఏర్పరచుకున్న సంస్థలు వారి వ్యక్తిగతంగా పదవుల కోసమో ప్రయోజనాల కోసమో కాకుండా ప్రజల కోసం ఉపయోగపడేలాగా ప్రతి సంస్థను కూడా ఉంచుతామని చెప్పి jai bharath national party నుంచి రాజమహేంద్రవరం ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.